హలో అందరికీ, welcome to our channel SHRI R STUDIOS. మరో వీడియోతో వచ్చేసానండి ఈరోజు. ఈరోజు వీడియో ఏంటి అంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అప్డేట్స్. ఈ రోజు అయితే మనం ఎలక్షన్స్ అప్డేట్ గురించి తెలుసుకుందాం. హైదరాబాద్ నగర హృదయంలో ఉన్న జూబ్లీహిల్స్ నియోజకవర్గం ప్రతి ఎన్నికల్లో ప్రత్యేక చర్చకు కేంద్ర బిందువుగా మారుతుంది. రాజకీయంగా ప్రతిష్టాత్మకమైన ఈ నియోజకవర్గంలో ఈసారి బీఆర్ఎస్, కాంగ్రెస్ మరియు ఇతర పార్టీల మధ్య కఠిన పోటీ నెలకొంది. ఇప్పుడు ప్రచారం ఏ స్థాయిలో ఉందో, ఎవరి హామీలు ప్రజలకు చేరుతున్నాయో, ఎలాంటి వివాదాలు వెలుగులోకి వచ్చాయో చూద్దాం. బీఆర్ఎస్ నేత కేటీఆర్ ఈ నియోజకవర్గంలో ప్రచారాన్ని బలంగా కొనసాగిస్తున్నారు. ఆయన ప్రధానంగా ప్రజల ముందుంచిన ప్రశ్న, ఎందుకు కాంగ్రెస్ కి ఓటేయాలి? ఈ మాట ప్రచార వేదికలపై పెద్ద చర్చకు దారితీసింది. ఆయన తన ప్రసంగాల్లో కాంగ్రెస్ పాలనలో నెరవేరని హామీలు, బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన అభివృద్ధి పనులు, హైదరాబాద్ నగరానికి అందించిన మౌలిక వసతులు వంటి అంశాలను ప్రస్తావిస్తున్నారు. రోడ్లు, డ్రైనేజ్, ఫ్లైఓవర్లు, IT రంగంలో పెట్టుబడులు ఇవన్నీ బీఆర్ఎస్ పాలనలో సాధ్యమయ్యాయని ఆయన ప్రజలకు గుర్తు చేస్తున్నారు. కేటీఆర్ ప్రసంగాల్లో మరో ముఖ్యాంశం రాష్ట్ర గౌరవం, తెలంగాణ మోడల్ అభివృద్ధి. ఆయన వాదన ప్రకారం తెలంగాణను ప్రత్యేకంగా నిలబెట్టిన పార్టీగా బీఆర్ఎస్ గుర్తింపు సాధించింది. ప్రచార సమావేశాల్లో పెద్ద సంఖ్యలో యువత పాల్గొంటున్నారని, ఇది బీఆర్ఎస్ కు ఉత్సాహాన్ని ఇస్తుందని నేతలు చెప్తున్నారు. ఇకపోతే కాంగ్రెస్ పార్టీ తరపున ముఖ్య నేత మరియు కేంద్ర మంత్రి రేవంత్ రెడ్డి సైతం జూబ్లీహిల్స్లో ప్రచార జోరు పెంచారు. ఆయన బీఆర్ఎస్ పై తీవ్ర విమర్శలు చేస్తూ తామిచ్చిన హామీలు ఇప్పటివరకు అమలు కాలేదు, ఇవన్నీ వట్టి మాటలే అని మండిపడుతున్నారు. రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన సంక్షేమ పథకాలు, ఇళ్ల పథకం, ఉద్యోగ అవకాశాలు మరియు పేదల కోసం నూతన ప్రణాళికలు గురించి వివరిస్తున్నారు. ఆయన చెప్పే ప్రధాన సందేశం, మేము మాట ఇచ్చామంటే దాన్ని నిలబెట్టుకుంటాం. అంతేకాకుండా ఆయన గత ప్రభుత్వాల లోపాలు, వాగ్దానాలపై నిలుపు ఉన్న తీరు, ప్రమాదంలో ఉన్న విద్యారంగం, ఆరోగ్య వ్యవస్థ వంటి అంశాలపై తీవ్రంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఇప్పుడు ప్రచార వేడి పెరగడంతో పాటు ఎన్నికల నియమాల ఉల్లంఘన ఘటనలు కూడా పెరిగాయి. ఒక అధికారిక సమాచారం ప్రకారం ఇప్పటి వరకు యాభై ఎనిమిది ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. వీటిలో చాలా భాగం మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఉల్లంఘనలకు, అనధికార సభలు, పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ సంబంధించిన అంశాలకు సంబంధించినవి. ఈ సంఖ్య ప్రచారం ఎంత తీవ్రంగా సాగుతుందో చూపిస్తుంది. ఎన్నికల అధికారులు మాత్రం ఎవరైనా పార్టీ నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరిస్తున్నారు. బీఆర్ఎస్ తరపున కొందరు నేతలు బోగస్ ఓటర్లు ఉన్నారని ఆరోపించారు. కానీ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి ఈ ఆరోపణలను పరిశీలించి ఈ సమాచారం తప్పుడు అని ప్రకటించారు. దీంతో ఈ ఆరోపణ ఎన్నికల రాజకీయాల్లో కేవలం ఒక ప్రచార పద్ధతి మాత్రమేనని భావిస్తున్నారు. ఈసారి ఏఐఎంఐఎం, పార్టీ జూబ్లీహిల్స్ నుంచి అభ్యర్థి నిలపలేదు. దీని వెనుక ఉన్న వ్యూహం ఏమిటంటే మైనారిటీ ఓటు విభజన జరగకుండా చూడటం. మహమ్మద్ ముస్లిం ఓటర్లు ఈ ప్రాంతంలో కీలకంగా ఉంటారు. అందుకే ఏఐఎంఐఎం ఈసారి కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ మధ్య పోటీని ఒకవైపు మలుపు తిప్పకుండా ఉండే నిర్ణయం తీసుకుంది. ఇది ఆ పార్టీ రాజకీయంగా సాఫ్ట్ స్ట్రాటజీగా కనిపిస్తుంది. ప్రచారంలో వాగ్దానాలు, హామీలు ఎక్కువగా వినిపిస్తున్నాయి. వ్యవసాయం, నగర అభివృద్ధి, విద్య, ఆరోగ్య సేవల పరిమితి వంటి అంశాలు ముందుంటున్నాయి. ప్రజల్లో ఉత్సాహం ఎక్కువగా ఉంది. ప్రతి సభ, ప్రతి ర్యాలీకి పెద్ద ఎత్తున జనసంద్రం వస్తుంది. సోషల్ మీడియా వేదికలపై కూడా ప్రచారం విస్తరించింది. యూట్యూబ్, ట్విట్టర్, వాట్సాప్ గ్రూపులలో వీడియోలు, పోస్టులు విస్తారంగా ప్రచారం అవుతున్నాయి. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు తమ వర్గాల మద్దతుదారులను సమీకరిస్తూ ఎవరి వాగ్దానం నిజమవుతుంది అనే ప్రశ్నను ప్రజల ముందుంచాయి. మొత్తం మీద జూబ్లీహిల్స్ ఎన్నికల ప్రచారం తీవ్రంగా, చురుకుగా కొనసాగుతుంది. ఇద్దరు ప్రధాన నేతలు కేటీఆర్ మరియు రేవంత్ రెడ్డి తమ వర్గాల మద్దతుదారులను ఆకట్టుకునే ప్రయత్నంలో ఉన్నారు. ఎవరికి ప్రజాభిమానం ఎక్కువగా దక్కుతుందో, ఎవరి వాగ్దానాలు విశ్వసనీయంగా కనిపిస్తున్నాయో ఎన్నికల ఫలితాలు చెప్పే సమయం దగ్గరలోనే ఉంది. చూసారు కదా ఎలక్షన్స్ అప్డేట్. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.